టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు గారి నట వారసునిగా అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు నాగార్జున గారు. తనదైన శైలిలో సరికొత్త కథలతో సినిమాలు చేస్తూ యూత్ మరియు ఫ్యామిలీ ఆడియన్స్లో మంచి క్రేజ్ని దక్కించుకున్నారు. 60 ఏళ్ల వయసు వచ్చినప్పటికీ ఇంకా యంగ్గా కనిపించడం విశేషం. ఇదిలా ఉంటే సినిమా కథలోనే కాకుండా సినిమాలో నటించే వాళ్ళు ఎవరు ఎలాంటి కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరు కూడా పరస్పరం సహాయం చేసుకుంటూ ఉంటారు. అలా ఇప్పటి వరకు ఎంతో మంది నటీనటులు సైతం సహాయం చేసుకున్న సందర్భాలున్నాయి. ఎవరింట్లో ఎలాంటి కార్యక్రమాలైనా మరొకరు కుటుంబాలతో సహా వెళ్తారు. కానీ టాలీవుడ్ కింగ్ నాగార్జున గారు మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తారు. ఎక్కడ ఎవరు చనిపోయినా కూడా ఆయన చివరి చూపు చూడటానికి వెళ్లరు. చాలా ఏళ్లుగా ఆయన ఇలాగే వ్యవహరిస్తున్నారు. దీనికి అసలు కారణం తెలియదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం ఈ న్యూస్ తెగ వైరల్గా మారింది. గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా నాగార్జున గారు రాకపోవడంపై సోషల్ మీడియాతో పాటు మీడియాలో కూడా కొన్ని కామెంట్స్ వినిపించాయి. కానీ నాగార్జున గారు దాసరి నారాయణరావు గారి భార్య పద్మ గారు చనిపోయిన మూడవ రోజు వెళ్లి దాసరి గారిని కలిశారు. కానీ ఆ సమయంలో నాగార్జునకి సంబంధించిన ఓ సినిమా ఆగిపోవడం వల్లనే ఆయన దాసరి గారిని పరామర్శించారని చెప్పుకుంటున్నారు. ఈ ఒక్క విషయం మినహాయిస్తే పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, పార్టీలకు మాత్రం నాగార్జున షూటింగ్ లేకపోతే హాజరవుతారు. అక్కినేని కుటుంబంలో నాగేశ్వరరావు గారు మరణించినా, ఆయన భార్య అన్నపూర్ణమ్మ గారు మరణించినా చాలా మంది వేలల్లో అభిమానులతో పాటు టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం తరలి వెళ్ళింది. కానీ నాగార్జున గారు ఎందుకు ఎవరు కన్ను మూసినా చివరి చూపుకు వెళ్లడం లేదనేది మాత్రం పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది.